ఏపీలో ఉప ఎన్నికలు రాబోతున్నాయా? ఇప్పుడు ఇదే ఒక చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే స్పీకరు, డిప్యూటీ స్పీకర్ చాలా గట్టిగా చెప్పారు, 60 రోజులు సభకు హాజరు కాకపోతే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల మీద వేటు పడుతుంది, మళ్ళీ ఉప ఎన్నికలు నిర్వహిస్తావు అనేది. అయితే ఇక్కడ వైసీపీ వెనక్కి తగ్గితే ఒకవేళ 1-2 రోజులు సభకు వచ్చినా వాళ్ళు క్షేమంగానే ఉంటారు. కానీ ప్రస్తుతం పంతానికి పోతున్నారు జగన్మోహన్ రెడ్డి. తన పంతం విషయంలో ఎక్కడ తగ్గేలాగైతే కనిపించట్లేదు. సభకు వచ్చేది లేదని తేల్చి చెప్పేస్తున్నారు. తమకు ప్రతిపక్ష నాయకుడిగా హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతామని చెప్తున్నారు. ఒక రకంగా ఈ కారణాలతోనే ఉప ఎన్నికలకు వచ్చే అవకాశం ఉంటుంది అనే చర్చ జరుగుతుంది. ఒకవేళ అదే కనుక జరిగితే రాష్ట్రంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఉప ఎన్నికల్లో ఎవరు విజయం దక్కించుకుంటారు అనే చర్చ అయితే మొదలైపోయింది. ప్రస్తుతం ఉన్న అంచనాల ప్రకారం ప్రభుత్వంపై పూర్తి స్థాయిలో వ్యతిరేకత అయితే లేదు, అలాగనే సానుకూలత కూడా పూర్తిగా లేదు. అంటే పాలన ప్రారంభమై 8 నెలలే అయిన నేపథ్యంలో ఇప్పటికిప్పుడు Chandrababu పైన ప్రభుత్వం పైన వ్యతిరేకత లేదు అనేది. ఉప ఎన్నికలు వచ్చినా సరే వైసీపీకి అంత మెరుగైన ఫలితం దక్కుతుందనే అభిప్రాయం కూడా ఉండదు. ఎందుకంటే వాస్తవానికి ఉప ఎన్నికలు అనేవి ఇమీడియట్గా పెట్టేస్తారా అంటే ఇమీడియట్గా పెట్టకపోవచ్చు. ఇక్కడ వాళ్ళ సభ్యత్వాలను రద్దు చేయాలి. అలాగే ఈసీ సాధారణంగా ఇలాంటి సందర్భంలో 6 నెలల సమయం ఉంటుంది కాబట్టి 6 నెలల్లో ఎప్పుడైనా ఉప ఎన్నికలు పెట్టే అవకాశం ఉంటుంది. ఈ లోపల వేరే రాష్ట్రంలో ఏమైనా ఎన్నికలు వస్తే వాటితో పాటు ఏమైనా నోటిఫికేషన్ జారీ చేయొచ్చు ఒకవేళ అది జరిగితే. కానీ అంతదాకా వైసీపీ తెచ్చుకుంటుందా అంటే నాకు తెలిసి అయితే తెచ్చుకోదు, ఏదో వ్యూహం అయితే రచిస్తారు. కాకపోతే ఇక్కడ ఒకవేళ వస్తే ఎన్నికలు వస్తే ఏంటి, ఎవరు గెలుస్తారు ఏంటి అనే చర్చ మొదలైన నేపథ్యంలో Jagan పై కొంత సానుభూతి అయితే కనిపిస్తుంది. వైసీపీ నియోజకవర్గాల్లో ఆ పార్టీ సభ్యులే విజయం దక్కించుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మరో కోణం కూడా ఉంది. ఉప ఎన్నికలు వచ్చే సూచనలే కనుక ఉంటే సగానికి పైగా ఎమ్మెల్యేలు పార్టీ మారే అవకాశం ఉంటుంది అనేది, అంటే Jagan కి హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతారు. అయితే ఇది ఇప్పుడు రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి కదా, ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల తర్వాత కూడా ఒకవేళ నిజంగా కూటమికి దెబ్బ తగిలితే అప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నట్టు ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు దాకా వేచి చూడడం బెటర్ అని చెప్పి వైసీపీ కూడా ఆలోచిస్తుందట.